నేను ఉండేటప్పటికి తెన్నేటి విశ్వనాథం గారు ఆల్రెడీ రిలీజ్ అయ్యి పైకి వెళ్ళిపోయారు. గౌతు లచ్చన్న గారు ఉండేవారు. అలాగే భువన్మోహన్ పట్నాయక్, ఆయన నాగభూషణ పట్నాయక్, ఆయన వేరే బ్యారక్లో ఉండేవారు నాగభూషణ పట్నాయక్. కానీ భువన్మోహన్ పట్నాయక్ మాతో ఉండేవాడు ఆయన. గౌతు లచ్చన్న గారు, ఇలా చాలామంది పెద్ద పెద్ద నాయకులతోటి ఆ చిన్న వయసులో నాకు వాళ్ళతో కలియడము, అలాగే వాళ్ళు కూడా చాలా అభిమానంగా చూసుకునేవారు, ఎందుకంటే అందరికంటే చిన్నవాడిని కదా అని. ఈవెన్ జైలు సూపరింటెండెంట్ ఇక్కడ సిబి కపాడియా అని ఉండేవాడు అప్పట్లోనే, గుజరాతీ, ఆయన కూడా చాలా లవ్ అండ్ అఫెక్షన్తో ఉండేవాడు. సో ఈ విధంగా ఈ విశాఖపట్నం సెంట్రల్ జైలుకి డెబ్భై ఆరు ఆగస్టు పదిహేను పదహారు తారీఖుల్లో ఇక్కడికి నేను ట్రాన్స్ఫర్ మీద వచ్చాను. వచ్చిన తర్వాత డెబ్భై ఏడు మార్చి ఇరవై రెండు వరకు ఉన్నాం. అంటే దగ్గర దగ్గర ఒక ఎనిమిది నెలల పాటు అక్కడ హైదరాబాద్ జైల్లో ఆరు నెలలు, విశాఖపట్నం జైల్లో ఎనిమిది నెలలు, మీసా కింద మొత్తం పద్నాలుగు నెలలు. అది కాకుండా డిఐఆర్ కిందే విశాఖపట్నం జైల్లో ఒక నెల మీద నాలుగు రోజులు, ఈ విధంగా మొత్తం పదిహేను నెలలు జైల్లో ఉండడం జరిగింది. సో ఎమర్జెన్సీ తర్వాత ఎమర్జెన్సీ సమయంలోనే డెబ్బై ఐదు జనవరిలో డెబ్బై ఏడు జనవరిలో అప్పుడు ఇందిరాగాంధీ ఎన్నికలని ప్రకటించడం జరిగింది. గౌతు లచ్చన్న గారు విశాఖపట్నం జైల్లో ఉండేవారండి. అయితే నేను చెంచలగూడ జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ గౌతు లచ్చన్న గారు, తెన్నేటి విశ్వనాథం గారు వాళ్ళు ఉండేవారు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు వీళ్ళందరూ. ఈ మొదట ఆరు నెలలు అయిన తర్వాత వాళ్ళు విడుదల అవ్వడం జరిగింది. నేను ఆరు నెలల టైంలోనే హైదరాబాద్ చంచల్గూడ జైల్లో ఉన్నాను. సో అక్కడ ఉన్నవాళ్ళు నాకు అవగాహన ఉంది. నేను వచ్చేటప్పటికి ఇక్కడ మిగతా పార్టీ వాళ్ళు ఇక్కడ చాలా తక్కువ మంది. వాళ్ళు కూడా ఏంటంటే ఈ నక్సలైట్స్ ఎవరైతే అప్పుడు నక్సలైట్స్ని కూడా చాలామంది పెట్టారు. ఇందాకలా నేను చెప్పాను, నాగభూషణ పట్నాయక్, భువన్మోహన్ పట్నాయక్ వీళ్ళందరూ వేరే బ్యారక్లో ఉండేవారు. సో మేము మా యొక్క సంస్థల ఏదైతే ఉన్నాయో ఈ సంస్థల తాలూకు నాయకులందరూ కూడా ఒకచోట ఉండేవారు. సో గౌతు లచ్చన్న గారితో నేను కలిసి ఎప్పుడు జైల్లో నేను ఉండలేను. నేను ఉంటుండగా ఆయన ఇక్కడ జైల్లో లేరు. అలాగే నేను వచ్చేటప్పటికి ఆయన రిలీజ్ అయిపోయారు.